హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ చంద్ర మాట్లాడుతున్నాను. Welcome back to Telugu movie channel. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి ఖాన్సార్ పై ప్రశాంత్ నీల్ గట్టిగా కొట్టాడుగా దెబ్బకు తోక ముడిచినట్లే అని చెప్పుకోవచ్చు. ఈ మాటకు అర్థమేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభాస్ హీరోగా తెలుగు నుంచి వెళ్ళినటువంటి మొట్టమొదటి పాన్ ఇండియా స్టార్ అని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ నుంచి వచ్చేటువంటి పోటీని తట్టుకుని బాహుబలి సినిమా తర్వాత బాగా నిలబడాలని అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ ఐదేళ్లుగా ఒక్కసారి కూడా విజయం అతడిని పలకరించలేదని చెప్పుకోవచ్చు. salaar సినిమా అతడికి మళ్ళీ మాస్ హీరోగా ఛత్రపతి తర్వాత ఆరెంజ్ కమర్షియల్ యాక్షన్ ఎలిమెంట్స్తో అద్భుతంగా నిలిచింది ఈ మూవీ. ఇక నార్త్ ఇండియా విషయానికి వచ్చేసరికి సౌత్ నుంచి ఎవరైనా హీరో వస్తే బాలీవుడ్ ఎప్పటికీ మరి ఒప్పుకోదు ఈ నిజాన్ని అయితే. బాలీవుడ్ మాఫియాని చాలామంది ఈసడించుకుంటారు కూడా. అలా బాలీవుడ్ అంటే పడని వారు సైతం ప్రభాస్ జాతీయంగా ఆ స్థాయిలో నిలబడాలని కోరుకున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఖాన్లు అంతా ప్రభాస్ని కాదు మరో హీరోని కూడా నిలబడకుండా చేశారు. అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అంతా వారిదే రాజ్యమని అక్కడ వాళ్ళ రాజ్యమే జరుగుతోంది. ప్రస్తుతం కూడా వీరి హవా బాగానే నడుస్తుందని చెప్పుకోవచ్చు. నిజానికి ప్రభాస్ మంచి పాన్ ఇండియా స్టామినా ఉన్నటువంటి హీరోనే. కానీ కథల ఎంపికలో కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి. అలాగే ఫిట్నెస్ కాపాడుకోలేకపోవడం, దైహికంగా కొన్ని సమస్యలు అతనిని వేధించడం అనేటువంటిది జరిగింది. అందువల్ల వరుస ఫ్లాపులు కూడా పలకరించడం వల్ల ప్రభాస్ కాస్త వెనుకంద పడ్డాడని చెప్పుకోవచ్చు. కానీ అతనికి ఉన్నటువంటి క్రేజ్ అనేది ఏమాత్రం వెనక్కి తగ్గలేదని చెప్పుకోవడం నిజమన్నమాట. ప్రభాస్ తప్పులు చేయడం అక్కడ హీరోలకు వరంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఖాన్ బ్యాచ్ అంతా కూడా ప్రభాస్కి వ్యతిరేకంగా పావులు కలిపారు. షారుఖ్ ఖాన్ అయితే ఒక సిండికేట్ని శాసించే స్థాయిలో ఉన్నాడు కాబట్టి విశ్వ ప్రయత్నాలు చేశాడు. తమ మూవీల స్వార్థం కోసం అయితే salaar సినిమాపై తమ పట్టు ఉన్నటువంటి థియేటర్ను ఏమాత్రం వదులుకోలేదు. మరీ ముఖ్యంగా పీవీఆర్ ఐనాక్స్ని మొహం పగిలిపోయేలా salaar మేకర్స్ అయితే చేయగలిగారు అంటే అది సినిమాపై వారికి ఉన్నటువంటి గట్టి నమ్మకమే అని చెప్పుకోవచ్చు. షారుఖ్ ఖాన్కి వీరంతా కొమ్ము కాస్తూ వస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ ఖాన్ రాజ్యంలో salaar ఎలా ముందుకు వెళుతుంది అనేది ఒక ప్రశ్న ఉండేది. కానీ ఈ పోటీలో salaar ఖచ్చితంగా నెగ్గిందనే చెప్పుకోవచ్చు. ప్రశాంత్ నీల్ కావాలని పెట్టాడో లేదంటే యాదృచ్ఛికంగా పెట్టాడో కానీ తెలియదు. కానీ ఈ సినిమాలో ఖాన్సార్ అనేటువంటి ఒక ఏరియా అయితే ఉంది. అంటే ముగ్గురు ఖాన్ల రాజ్యం అని చెప్పుకోవచ్చు అని అర్థం. ఇక బాలీవుడ్లో కూడా ముగ్గురు ఖాన్లు ఉన్నారు. వారే సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్. ఈ ముగ్గురు ఖాన్లను రాజ్యాన్ని ప్రభాస్ ఖచ్చితంగా గెలిచినట్టే అని అనిపిస్తుంది సినిమాలోకి అచ్చంగా. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మీ Chandu. Thank you for watching. Jai Hind.